దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తొంభై మూడవ జయంతి వేడుకలను పిడుగురాళ్ల పట్టణంలోని టీడీపీ పట్టణ అధ్యక్షులు గొంట్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఐలాండ్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పులిహోర, మజ్జిగను పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ యూత్ అధ్యక్షులు నల్లాడి సుబ్బారావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే మండల పరిషత్ అధ్యక్షులు ఎడపల్లి నారాయణ అల్లూరు ఆలయ గారు ఎక్కడున్నా కానీ తెరడి సత్యం గారు కూడా గారు అద్దంకి రత్నాకర బాబు గారు ఎక్కడన్నా కానీ రావాలి. ముందుగా పిడుగురాళ్ళ పట్టణ
తెలియని ఈ దేశానికి మనందరినీ కూడా నార్త్ ఇండియా పోతే మద్రాసీలు అంటారు. ఆంధ్రప్రదేశ్, ఆంధ్రులు అంటే ఈ రాష్ట్రానికి, దేశానికి కాదు, ఈ ప్రపంచానికి కూడా తెలియజెప్పినటువంటి ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు. ముదుసలి నాయకులే తప్ప యువతగా పిల్లలకు ఆదర్శంగా ఉంటుంది. పాఠ్య పుస్తకాల్లో గ్రంథాలు చేర్చాలి. అంతేకాకుండా ఆయన జీవిత చరిత్రని, ప్రత్యేకించి ఆయన జీవిత చరిత్రని ఒక మంచి సినిమాగా తీర్చిదిద్దాలి. ఆయన జీవితంలో ఉన్నటువంటి మంచి ఘట్టాలని అన్నింటినీ కలిపి ఒక సినిమాగా తెరకెక్కించినట్టయితే ఈ భారతదేశంలో అంతకు మించిన సినిమా ఉండబోదని.
ఎంతమంది వస్తుంటారు పోతుంటారు, కానీ చిరస్థాయిగా జనాల్లో నిలబడి మన ఏ రంగంలో ఉన్నప్పుడు ఒక రికార్డులు బద్దలు పెట్టారు. ఇవాళ పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై సంవత్సరాల నుంచి బల్లిలాగా కాపా పరిపాలించే కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి ఈ తెలుగుదేశం పార్టీని జెండా ఎగరేశారు. అలాగే వాళ్ళకి ఎన్నో ప్రాముఖ్యాలు చేర్చారు మన ఎన్టీఆర్. అలాగే ఆయన ప్రతి ఒక్క పేదవాడికి కూడు గుడ్డ వసతి గృహం, అలాగే కిలో రెండు రూపాయల బియ్యం దానికి ప్రవేశపెట్టిన వ్యక్తి కూడా ముందు మన ఎన్టీఆర్ అని చెప్పుకోవచ్చు. ఆయన ఆశయాలు అనుకూలంగా మన చంద్రబాబు నాయుడు గారు మన ఎలోపి మనకి ఒక వ్యక్తిని, సాధారణమైన వ్యక్తిని మన ఎమ్మెల్యే గారిని మనకు పరిచయం చేసి ఆయన ఇప్పుడు మహావృక్షంలా ఎదిగి ఆయన నేరులో మనందరం కడిగాము.
వచ్చిన అందరికీ నా నమస్కారాలు. ఈ రోజున జయంతి సందర్భంగా పంచిన పులిహార ప్యాకెట్లు అందరూ అందరూ కలుసుకుంటూ తింటూ అక్కడ అధ్యక్షుడు నెక్స్ట్ యూత్ అధ్యక్షుడు తాగి ఎండాకాలం వేడిని చంపుకొని ఆరోగ్యం ఉంచుకొని అందరూ ఆనందం ఉంటారుగా ఇందులో విరమించుకుంటారు.